Hi, welcome back to my channel. It's me Divya. ఎప్పుడు చేపల కర్రీ ఒకేలాగా మన ఆంధ్ర స్టైల్‌లోనే కాకుండా ఇలా ఒక్కసారి కేరళ స్టైల్‌లో నేను చూపించిన ప్రాసెస్‌లో చేసుకొని తినండి. అస్సలు నిజంగా అదిరిపోతుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కానీ చేపల కూర చేసుకోవాలంటే ఈ కర్రీని చేసుకొని తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్‌లోకి వచ్చేసుకుంటే ఇక్కడ ఒక కొబ్బరి చిప్పని ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా మిక్సీకి వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా పేస్ట్‌లా చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా అయితే చేసుకోండి. ఎందుకంటే కోకోనట్ మిల్క్ కోసం ఈ విధంగా అయితే వాటర్ యాడ్ చేసుకొని మిక్సీకి వేసుకున్న దాన్ని ఇట్లాగా స్ట్రైనర్‌లో వేసేసుకోవాలి. స్ట్రైనర్‌లో వేసుకోవటం అయినా కానీ లేదంటే ఏదన్నా కాటన్ క్లాత్‌లో అయినా వేసేసుకొని ఇలాగ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని చక్కగా మంచిగా పిండేసుకుంటే సరిపోతుంది. అదే కాటన్ క్లాత్‌లో వేసుకుంటే క్లాత్‌నంతా కూడా మంచిగా పిండేసుకుంటే మీకు కోకోనట్ మిల్క్ అనేది వచ్చేస్తుందనమాట. ఈ కొబ్బరి పాలతోనే మనం చేపల కూరనైతే చేసేద్దాం. ఎప్పుడు చేపల కూర నెల్లూరు స్టైల్, ఆంధ్ర స్టైల్‌లో లాగా చింతపండు పులుసుని వేసుకొని చేసుకుంటాం కదా! అదొక టేస్ట్ వస్తుంది. కానీ కొబ్బరి పాలు వేసి చేసే టేస్ట్ ఇంకా సూపర్‌గా ఉంటుందండి. నేను కూడా ఈ రెసిపీని ట్రై చేసినప్పుడు నాకు కూడా తెలీదు. బట్ రెసిపీ అయితే చాలా అంటే చాలా ఫేవరెట్ అయిపోయింది. సో, అందుకే మీ అందరికి కూడా షేర్ చేస్తున్నాననమాట. ఈ విధంగా అయితే చిక్కటి కొబ్బరి పాలను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం అంతా కొబ్బరి పొడి అంటే మనము పిండేయంగా ఉంటుంది కదా! ఆ వేస్ట్‌లో కొంచెం ఒక 2 to 3 tablespoons వరకు కొబ్బరి పొడిని పక్కన పెట్టుకోవాలి. ఆ కొబ్బరి పొడిని చిన్న మిక్సీ జార్‌లో వేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, చూపిస్తున్న మసాలాలన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్సీకి వేసుకోవాలి. ఒక సగం నిమ్మకాయ చెక్కంత సైజులో చింతపండునైతే నానబెట్టుకోవాలి. నేను తీసుకుండే చేపలకి సరిపోతుందనమాట. చేపలు ఎక్కువగా తీసుకుంటే మాత్రం చింతపండు అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా మిక్సీకి వేసుకున్న దాంట్లోనే ఇప్పుడు ఒక పెద్ద మీడియం సైజు టమాటాను కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా మిక్సీకి వేసేసుకోవాలి. మంచిగా ఇలాగా ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట. టమాటా యాడ్ చేసిన తర్వాత వాటర్ ఏమి యాడ్ చేయకుండా మిక్సీకి వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మంచిగా పేస్ట్ అయితే అయిపోతుందనమాట. దీన్నైతే ఇప్పుడు ఇలాగ కళాయిలోకి యాడ్ చేసుకొని చేపలు తీసుకున్న క్వాంటిటీకి సరిపోయేంత వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 6, 7 ముక్కల వరకు వేసుకుంటున్నాను. సో, ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకుంటున్నాను. దీంట్లోనే కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా! అది కూడా మంచిగా ఇట్లాగా పిసికేసుకొని చింతపండు గుజ్జుని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సరిపోతుంది. పులుపు ఎక్కువగా కాకుండా మనకి కొబ్బరి ఫ్లేవర్ ఎక్కువ తగలాలి. సో, ఈ విధంగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది యాక్చువల్‌గా స్కిప్ చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే పులుపు ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక స్కిప్ చేసుకోవచ్చు. కానీ చేపల పులుసు అంటేనే మెయిన్‌గా చింతపండు పులుసు కదా! సో, అందుకోసమే కొంచెం చింతపండు పులుసుని యాడ్ చేసేసుకొని ఆ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు కూరలోకి సరిపడంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి.
ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని, మనం ముందుగా కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా! చిక్కటి కొబ్బరి పాలని ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసేసుకొని, ఈ విధంగా మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకొని, చక్కగా ఇదంతా కూడా స్టవ్ మీద పెట్టేసుకొని, ఒక 10-15 మినిట్స్ పాటు ఒక బాయిల్ వచ్చేంత వరకు కూడా బాయిల్ చేసుకున్నామంటే మంచిగా ఇదంతా కూడా కలర్ చేంజ్ అయ్యి టెక్స్చర్ అంతా కూడా మంచిగా వస్తుందన్నమాట. ఇలాగ స్టవ్ మీద పెట్టుకొని, మూత పెట్టుకొని ఒక 10-15 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈ లోపల చేపలకి ఉప్పు, కారం, పసుపుని పట్టించి పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు సరిపోతుంది. ఈ విధంగా అయితే ఉప్పు, కారం పట్టించి పెట్టుకుంటే చేప ముక్కకి చక్కగా మసాలా అంతా వెళ్తుంది. మనం తినేటప్పుడు చప్పగా లేకుండా బాగుంటుందన్నమాట. ఈ విధంగా బాయిల్ అయింది కదా! మనం ముందుగా ఉప్పు, కారము, పసుపు వేసి పట్టించి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందుట్లో అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. గ్రేవీ అనేది కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా వస్తుంది. చూస్తున్నారు కదా! ఈ విధంగా అయితే వస్తుంది. చక్కగా మంచిగా పాలన్నీ కూడా ఉడికి మంచిగా బాగుంటుందన్నమాట. టేస్ట్ ఇంకా ఫ్లేవర్ అనేది స్మెల్ కూడా మంచిగా వస్తుంది. చింతపండు పులుసు కాకుండా ఇలాగ ట్రై చేయాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ఈ కేరళ స్టైల్లో ఒక్కసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముక్కలన్నీ కూడా వేసుకొని చెదిరిపోకుండా మరొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ముక్కలు వేసిన తర్వాత ఒకసారి గ్రేవీ అంతా కూడా బాగా ముక్కలకు పట్టేలాగా బాగా చెదిరిపోకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే మసాలా అంతా కూడా చేప ముక్కలకు పడుతుంది. చక్కగా కొబ్బరి పాలంతా కూడా చేపకి మంచిగా ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే కుక్ చేయాలి. చాలా మందికి ఈ రెసిపీ తెలియకపోవచ్చు, చేపల పులుసులో కొబ్బరి పాలు వేయటం ఏంటా అని. కానీ కొబ్బరి పాలు వేసిన చేపల పులుసు టేస్ట్ వేరేలా వస్తుంది. ఒక్కసారి 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఈ విధంగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక హాఫ్ కప్పు వరకు కొబ్బరి పాలని యాడ్ చేసుకోవాలన్నమాట. చిక్కటి కొబ్బరి పాలని యాడ్ చేసుకోండి. అప్పుడే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి యాడ్ చేసేసుకొని మరొకసారి చేపలని ఈ విధంగా కలుపుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చేప ముక్క అనేది మనకి మంచిగా ఉడికిపోతుంది. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని సిమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికిచ్చేసుకొని దీన్ని అయితే దగ్గరకు ఉడికిన తర్వాత ఈ విధంగా కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫైనల్గా దీన్ని లాస్ట్ టచ్చే మెయిన్ టచ్. ఆ టచ్ ఇస్తేనేనండి ఈ చేపల పులుసుకి రుచి వచ్చేది. దానికోసమే ఒక చిన్న కళాయిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు గమనించారో లేదో ఇప్పటి వరకు నేను చేపల పులుసులో ఆయిల్ అనేది వేయలేదు. అదంతా కూడా ఆయిల్ లేకుండానే మంచిగా ఉడికిచ్చేసి ఈ విధంగా పోపు వేసుకోవడానికైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని దీంట్లోనే ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా యాడ్ చేసుకొని చక్కగా మంచిగా ఆవాలు, జీలకర్ర మాత్రమే యాడ్ చేసుకోండి. ఇంకేమీ వద్దు. ఆవాలు, జీలకర్ర మంచిగా చిటపట అన్న తర్వాత ఒక 2, 3 ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని ఇవి కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే కరివేపాకు. ఉల్లిపాయలు ఎప్పుడు కూడా పొడుగ్గానే కట్ చేసి పెట్టుకొని చక్కగా మీడియం ఫ్లేమ్‌లో ఉల్లిపాయ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రౌన్ కలర్‌లోకి వచ్చేంత వరకు కూడా కొంచెం అంత సాల్ట్ వేసుకొని వేయించుకున్నారంటే మనకి మంచిగా బ్రౌన్ కలర్‌లోకి వస్తాయి. ఎప్పుడైతే ఉల్లిపాయ బ్రౌన్ కలర్‌లోకి వస్తుందో కర్రీలో వేసినప్పుడు ఆ టేస్ట్, ఫ్లేవర్ వస్తుందనమాట. ఇలాగ పచ్చిగా ఉన్నప్పుడు వేయకండి. బ్రౌన్ కలర్‌లోకి రావాలి. మంచిగా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్ని ఈ విధంగా దీంట్లో తాలింపు వేసేసుకుంటే మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. చేపల పులుసులో తాలింపు ఏంటని అనుకోమాకండి. ఈ ఉల్లిపాయ తగిలితేనే ఆ చేపల కర్రీకి టేస్ట్ అయితే వేరే లెవెల్‌లో వస్తుందనమాట. ఇలా తాలింపు వేసేసుకొని మంచిగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా, సింపుల్‌గా, ఈజీగా అయిపోయే కేరళ స్టైల్ చేపల పులుసు అనమాట. అది కూడా కొబ్బరి పాలతో చేసిన చేపల పులుసు. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. డెఫినెట్‌గా కమెంట్ సెక్షన్‌లో మీరే చెప్తారనమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందని. అంత టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా చూసారు కదా! ఒక్కసారి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.